సింగనమల నియోజకవర్గం ప్రజలు తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే నిస్వార్థమైన ప్రజాసేవ ద్వారా నిజమైన అభివృద్ధి చేసి చూపిస్తానని సీనియర్ జర్నలిస్ట్ వి సాయి ప్రసాద్ తెలిపారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా సాయి ప్రసాద్ తన nomination దాఖలు చేశారు. nomination అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంకామ్, ఎల్ఎల్బి, ఎంసీజే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలు చదివిన తాను ఇరవై నాలుగు ఏళ్లుగా జర్నలిస్టుగా పనిచేస్తున్నానని, సమాజంలో నెలకొన్న సమస్యలను వెలుగులోకి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి ఇన్నాళ్లు కృషి చేశానని తెలిపారు. చట్టసభల్లోకి వెళ్తే ప్రజలకు మరింత సేవ చేయొచ్చనే తాను సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా nomination వేశానన్నారు. ఉన్నత విద్య చదివి ప్రజా సమస్యలపై అవగాహన కలిగిన తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ జవాబుదారీగా పనిచేస్తానని హామీ ఇచ్చారు.
ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను జర్నలిస్ట్గా పనిచేశాను. ఇరవై నాలుగేళ్ళుగా సింగనమల రాజకీయాలు చూస్తున్నాను. సింగనమల రాజకీయాలు చాలా కీలకమైనవి.
ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థినైనా తనను గెలిపించి ప్రజలు మార్పు చూపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎందుకంటే రాష్ట్రంలోనే ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఈ సింగనమల నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సింగనమల నియోజక ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను జర్నలిస్టుగా పనిచేశాను. ఇరవై నాలుగేళ్లుగా సింగనమల రాజకీయాలు చూస్తున్నాను. సింగనమల రాజకీయాలు చాలా కీలకమైనవి. ఎందుకంటే రాష్ట్రంలోనే ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఈ సింగనమల నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సింగనమల నియోజకవర్గమే ప్రస్తుతం అధికారంలోకి వస్తుంది. ఇప్పటి వరకు కూడా ఆ సెంటిమెంట్ రుజువైంది. అయితే రాజకీయ పార్టీల్లో ఉన్న నాయకులు మాత్రం ఈ సింగనమలను ఇప్పటికీ అభివృద్ధి చేసినట్టు కనిపించలేదు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను జర్నలిస్టుగా చూస్తూనే ఉన్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను ఈ సింగనమల నియోజకవర్గాన్ని. ఈ సింగనమల నియోజకవర్గంలో ఎవరు పెద్దగా అభివృద్ధి చెందలేదు. ఏదైనా ఉపాధి కావాలంటే ఇక్కడ నుంచి వలస వెళ్లాల్సిందే, టౌన్కి వెళ్ళాలి, లేకపోతే బెంగళూరుకో లేకపోతే ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిందే. సింగనమల మాత్రం ఇక్కడ ఎటువంటి భవనాలు కానీ పెద్ద పెద్ద ఏవి లేవు, విద్యా సంస్థలు కానీ ఇవేమి, ఇవన్నీ అభివృద్ధి మాత్రం శూన్యంగానే ఆ సింగనమల నియోజకవర్గ ప్రజల జీవన చిత్రం కూడా ఏమాత్రం అభివృద్ధి లేదు వారి జీవన చిత్రాల్లో. కాబట్టి సింగనమల నియోజకవర్గాల్లో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఒక జర్నలిస్టుగా nomination వేశాను. ఇరవై నాలుగేళ్లుగా జర్నలిస్టుగా అనుభవం ఉన్న వ్యక్తిని, ప్రజల జీవనాడిని, అలాగే ప్రజల సమస్యలను తెలిసిన వ్యక్తిని, ప్రజల సమస్యలను ఇన్నాళ్ళు ఇరవై నాలుగేళ్లుగా ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి అలాగే నాయకుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా నేను ఇన్నాళ్ళు పనిచేశాను. ఇప్పుడు ప్రత్యక్షంగా నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్షంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు నేను సింగనమల నియోజకవర్గానికి nomination కూడా వేయడం జరిగింది. ఆ ప్రజలైతే సింగనమల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులంతా మీరు ఒకసారి ప్రజలు సింగనమల నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. ఎవరైతే ఓటు వేయించుకున్న తర్వాత ఓటు వేయించుకున్నంత వరకే మీ దగ్గరకు వస్తారు, వారు తర్వాత వారు వెళ్ళిపోతారు. ఎన్నికలలో రెండు వేలు మూడు వేలు మీకు ముట్ట చెప్పిపోతారు. దాని తర్వాత వాళ్ళు రెండు వేల కోట్లు సంపాదించుకుంటారు. ఇది ఆలోచించాలి ప్రజలందరూ. ముఖ్యంగా రెండు వేలు ఓటు ఇస్తే, రెండు వేలు మీరు వారికి ఓటు వేస్తే ఆ తర్వాత వారు రెండు కోట్ల రెండు వేల కోట్లకు వాళ్ళు అధిపతులు అవుతారు. అది ఆలోచించుకోవాలి. సామాన్య వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఇంతవరకు నేను బాడీ ఇంట్లో మాత్రమే ఉంటున్నాను, జర్నలిస్ట్ గానే పనిచేస్తున్నాను. కేవలం జీతంతో మాత్రమే జీవనం సాగించే వ్యక్తిని. నాకు ప్రజా సమస్యలు తెలుసు, ప్రజల ప్రజలలో తిరిగిన వ్యక్తిని. కానీ బంగ్లాలు లేవు నాకు, కోటాను కోట్ల ఆస్తులు లేవు. ఎవరి దగ్గర నేను బినామీగా కూడా పనిచేయను. ఇక్కడ ఓటేసుకుని నేను గెలిస్తే హైదరాబాద్లో పోయి జీవనం సాగించను. అధికారం ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ నాకు ఓటేస్తే నేను గెలిచిన తర్వాత ఎవరింటి వద్ద జీ హుజూర్ అని వారికి బినామీగా పనిచేయను. కేవలం ప్రజలకు మాత్రమే సేవ చేస్తాను. ఏ సమస్య వచ్చినా వారి ఇంటి దగ్గరికి వెళ్ళు, లేకపోతే వారి నా ఇంటి దగ్గరికి వచ్చో సమస్య వారిని డైరెక్ట్ గా వారి సమస్యలను పరిష్కరిస్తాను. ఇది నా హామీ. ఎందుకంటే జర్నలిస్టుగా ప్రతి ఒక్కరి ఇలా ప్రతి ఒక్క జీవన వారి జీవనంలోకి వెళ్ళి చూసిన వాడిని, వారి జీవితంలోకి వెళ్ళి వారి సమస్యలను చూసిన వాడిని, సమస్యలను స్వయంగా కూడా అనుభవించిన వ్యక్తిని. ఆ సమస్యలు ఎలాంటివో తెలుసు, ఆ సమస్యలను ఎలా పరిష్కరించాలో కూడా జర్నలిస్టుగా నాకు తెలుసు. కాబట్టి సింగనమల నియోజకవర్గ ప్రజలు ఆలోచించి ఒక జర్నలిస్టుగా ఇరవై నాలుగేళ్ళ నా qualification MCom, L L B, M C J, P D I T ఇంత మూడు పీజీలు చేశాను. నాకు ఏ విధంగా తెలుసు. ఇక్కడ సింగనమల నియోజకవర్గంలో చాలా మంది చదువుకున్న వ్యక్తులు కూడా ఉంటారు. చదువుకున్న వ్యక్తులకు ఏ విధంగా ఉపాధి కల్పించాలనేది కూడా నాకు ఒక ప్లాన్ ఉంది. కాబట్టి సింగనమల నియోజకవర్గ ప్రజలు ఆలోచించి ఒక విద్యావంతుడైన వ్యక్తికి అవకాశం ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించి నాకు ఓటు వేయాల్సిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. మీ సాయి ప్రసాద్.
మీ నేటివ్ ఎక్కడ సార్?
నా నేటివ్ చెన్నంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం. సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎంకామ్ ఎల్ఎల్బి ఎంసీజే చదివిన నేను వి సాయి ప్రసాద్ అనే నాకు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించే ప్రార్థన.